ఎలక్ట్రికల్ ప్యానెల్ పై పడడంతో ఏసీ యూనిట్లకు మంటలు అంటుకున్నాయి క్షణాల్లో మంటలు విస్తరించి అంతటా అంటుకుని పేరుడు సంభవించింది దీంతో గోడలు ఏసీ యూనిట్లు కూలి కింద పనిచేస్తున్న కార్మికులపై పడిపోయాయి పేరుడు ధాటికి అక్కడ పనిచేసే కార్మికులు ముప్పై నుంచి యాభై మీటర్ల దూరం ఎగిరిపడ్డారు శరీర భాగాలు ఛిద్రమయ్యాయి ఓ మహిళ పేగులు బయట చెట్టుకొమ్మకు వేలాడుతూ కనిపించాయి కార్మికుల ఆర్తనాదాలు ఛిద్రమైన మృతదేహాలతో ఆ ప్రాంతం భయానకంగా మారింది కొన్ని మృతదేహాలు గుర్తుపట్టలేనంతగా కాలిపోయాయి ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది తో శిథిలాల కింద నుంచి మృతదేహాన్ని వెలికి తీయాల్సి వచ్చింది మృతులు క్షతగాత్రుల బంధువులు పరిశ్రమ బయట మున్నీరుగా రోధించారు శవ పరీక్ష నిమిత్తం మృతదేహాన్ని తరలించారు కార్మికులు షిఫ్ట్ మారే క్రమంలో ప్రమాదం జరగడంతో ఎక్కువ మంది చనిపోయారని ప్రత్యక్ష సాక్షులు తెలిపారు సాల్వెంట్ లీక్ అయ్యి అది ఎలక్ట్రికల్ ప్యానల్ మీద పడి ఫ్లాస్ అయింది ఆ ఫ్లాస్ అయ్యి ఫైర్ అయ్యి ఒకసారి బ్లాస్ట్ అయింది అది ఏదైతే ఉందో ఆ తాకిడికి ఆ గోళ్ల మొత్తం పగిలినాయి తర్వాత ఏహెచ్ డక్ట్ సిస్టమ్ మొత్తం కింద పడింది అది పడి దాని వల్ల మేజర్ ఇన్సిడెంట్ జరిగింది అంతస్తు లేని కూలిపోలేదండి లోపల పక్కన డక్ట్ సిస్టమ్ ఉంటుంది పైన మనకి ఏసీ డక్ సిస్టమ్ అని ఉంటది ఏచ్యూలు ఉంటాయి అవి పడినాయి కిందకి వాటి కిందనే మేజర్ ఇన్సిడెంట్ జరిగింది తక్షణం తో పాటు ఉన్నతాధికారుల బృందం ప్రమాదం జరిగిన ప్రాంతానికి చేరుకుని సహాయ కార్యక్రమాల్లో పాలు పంచుకున్నారు అగ్నిమాపక సిబ్బంది తక్షణం స్పందించి మంటల్ని అదుపు చేయడంతో పాటు మూడో అంతస్తులో ఉన్న ముప్పై మూడు మంది కార్మికుల్ని జైంట్ ఫైర్ ఫైటర్ క్రేన్ సాయంతో కాపాడారు లేకుంటే మృతుల సంఖ్య మరింత పెరిగి ఉండేది తమ వారి జాడ తెలుసుకునేందుకు మృతుల బంధువులు పెద్ద సంఖ్యలో కంపెనీ వద్దకు చేరుకున్నారు గాయపడిన వారిని అనకాపల్లి ప్రభుత్వాసుపత్రి విశాఖలోని ఉషా ప్రైమ్ ఆసుపత్రి కేజీహెచ్ కు తరలించి చికిత్స అందిస్తున్నారు ఆసుపత్రుల్లో చికిత్స పొందుతూ ముగ్గురు మృతి చెందారు సంఘటనా ప్రాంతాన్ని హోంమంత్రి వంగలపూడి అనితతో పాటు స్థానిక ఎమ్మెల్యే కొనతాడ రామకృష్ణ సందర్శించారు బాధిత కుటుంబాన్ని ఇటువంటి సంఘటన దుర్ఘటన జరిగి సుమారుగా పదిహేడు మంది మృత్యువార్త పడ్డం అన్నది నిజంగా చాలా బాధాకరం తగ్గి తగ్గి నలభై ఒక్క మంది ఇందులోని ఇంజురీస్ కూడా అందులో జరిగింది అందులో ఎనిమిది మందిని ఆల్రెడీ వాళ్ళందరూ డిశ్చార్జ్ చేస్తున్నారు ఇంకా ముప్పై ఐదు మంది వివిధ హాస్పిటల్స్ లోని ఇక్కడ వైజాగ్ మెడికవర్ హాస్పిటల్లోని కిమ్స్ లోని ఇక్కడ ఉషా ప్రైమ్ హాస్పిటల్లోని గాజ్వాక్ లో కొంతమంది ఇలా కొంత కొంతమంది కొన్ని కొన్ని హాస్పిటల్స్ లో ఓవరాల్ గా థర్టీ ఫోర్ థర్టీ ఫైవ్ మెంబర్స్ హాస్పిటలైజ్డ్ అయ్యి ఉన్నారు ఇప్పుడు వీళ్ళందరికీ కూడా కంపల్సరీగా గవర్నమెంట్ తరపు నుంచి ఆర్థిక సహాయం అందించడం కూడా జరుగుతుంది ప్రమాదం ఏ విధంగా జరిగిందో హోంమంత్రి అనిత వివరించారు సంస్థ ప్రతినిధులు ఎవ్వరూ స్పందించలేదని ఉన్నత స్థాయి విచారణ అనంతరం బాధ్యులపై చర్యలు తీసుకుంటామని ఆమె చెప్పారు అన్ని పరిశ్రమల్లో సేఫ్టీ ఆడిట్ నిర్వహిస్తామని చెప్పారు MTBE అనే ఒక గ్యాస్ అది ఫామ్ అయిపోయింది అదేమైందంటే ఆ పైప్ లైన్స్ నుంచి ఏసీ ఏసీలోకి వెళ్ళి మొత్తం అది టాప్ ఫ్లోర్ నుంచి కింద ఫ్లోర్ వరకు అది స్ప్రెడ్ అయిపోయింది ఎప్పుడైతే స్ప్రెడ్ అయిందో ఎలక్ట్రికల్ స్పార్క్కి ఒకేసారి అది బ్లాస్ట్ అయిపోయింది చాలా మంది రియాక్టర్ పేలింది అది అన్నారు కానీ రియాక్టర్ కాదు ఇది కేవలం గ్యాస్ లీకేజ్ వల్ల అది జరిగిన సంఘటన ఇందులో యాజమాన్య నెగ్లిజెన్సీ ఉందా నిజంగా యాక్సిడెంట్ గా జరిగిందా అన్నది విచారణ కూడా చేపడుతున్నాం కాబట్టి యాజ్ ఎర్ యాజ్ పాసిబుల్ దాని మీద కూడా మనకి బిల్డింగ్ కొలాబ్స్ కాదండి ఏదైతే బ్రిక్ స్ట్రక్చర్ ఉంటుందో బ్రిక్ స్ట్రక్చర్ చూసి చూసొచ్చాము బ్రిక్ స్ట్రక్చర్ అంతా పడిపోయింది పిల్లర్ మీద మాత్రమే ఉంది ఇప్పుడు ఆ బిల్డింగ్ ఫాల్ సీలింగ్ మొత్తం పడిపోయింది బ్రిక్ స్ట్రక్చర్ అంతా పడిపోయింది ఒకే ఒకే బాల్ కిందనే ఐదుగురుల ఉండిపోయారు అంటే ఈ రియాక్ ఇది పేలి గ్యాస్ వెల్ల పేలిన యాక్సిడెంట్ లో కొంతమంది చనిపోతే కొంతమంది అయితే ఈ walls కిందనేది పడి ప్రెస్ అయిపే చనిపోయిన పరిస్థితి ప్రమాదం ఘటనలో మొత్తం పదిహేడు మంది చనిపోయారు వెంకుజీ పాలానికి చెందిన కంపెనీ ఏజిఎం నీలాపురంరెడ్డి తో పాటు శ్రీకాకుళం జిల్లా పొందూరుకు చెందిన సీనియర్ ఎగ్జిక్యూటివ్ ప్రశాంత హంస అసిస్టెంట్ మేనేజర్ నారాయణరావు మహంతి కూడా చనిపోయారు నారాయణరావు మహంతిది విజయనగరం జిల్లా గరివిడి తూర్పుగోదావరి జిల్లా బిక్కవోలుకు చెందిన సీనియర్ ఎగ్జిక్యూటివ్ కొరపాటి గణేష్ కాకినాడకు చెందిన ట్రైనీ ఇంజనీర్ చెల్లపల్లి హారిక శ్రీకాకుళం జిల్లా ఆముదాల వలసకు చెందిన ట్రైనీ ప్రాసెస్ ఇంజనీర్ పైడి రాజశేఖర్ కోనసీమ జిల్లా మామిడి కుదురుకు చెందిన సీనియర్ ఎగ్జిక్యూటివ్ మారిశెట్టి సతీష్ చనిపోయారు కాకినాడ జిల్లా సామర్లకోటకు చెందిన అసిస్టెంట్ మేనేజర్ మొండి నాగబాబు విశాఖలోని కోర్మన్న పాలానికి చెందిన మరో అసిస్టెంట్ మేనేజర్ బొడ్డు నాగేశ్వర రామచంద్రరావు ప్రమాదంలో హౌస్ కీపింగ్ బాయ్స్ వేగి సన్యాసి నాయుడు పూడిమోహన్ దుర్గా ప్రసాద్ దిబ్బపాలెం శాలనీకి చెందిన పెయింటర్ ఎలబల్లి చిన్నారావు పార్వతీపురానికి చెందిన ఫిట్టర్ పార్థసారథి చనిపోయారు విజయనగరం జిల్లా పూసపాటి రేగకు చెందిన అసిస్టెంట్ మేనేజర్ బమ్మిడి ఆనందరావు ఖమ్మం జిల్లా అశ్వరావుపేటకు పేటకు చెందిన మరో అసిస్టెంట్ మేనేజర్ సురేంద్రతో పాటు ఎస్ రాయవరానికి చెందిన సీనియర్ ఎగ్జిక్యూటివ్ వెంకట సాయి ఫిట్టర్ జై చిరంజీవి సైతం ఈ ప్రమాదంలోనే కన్నుమూశారు